Sanatana ధర్మంపై ఒక ప్రాథమిక ప్రశ్న ఇప్పటికీ చాలా మందిని కలవరపెడుతోంది. ఈ ప్రత్యేక విశ్వాసం కాల పరీక్షను ఎలా తట్టుకుంది? ఇది క్రూరమైన దండయాత్రలు మరియు హింస నుండి ఎలా బయటపడింది? భారతదేశం యొక్క ఈ నాగరికత శక్తివంతమైన మూలంగా ఇప్పటికీ ఎలా కొనసాగుతోంది? దీనికి సమాధానం ఏమిటంటే, ప్రతిసారి ధర్మం ప్రమాదకర స్థితిలో ఉన్నప్పుడు లేదా క్షీణించడం ప్రారంభించినప్పుడు వేదాల గొప్పతనాన్ని, మన పురాణాల మరియు ధర్మశాస్త్రాల ప్రాముఖ్యతను ప్రజలకు పునరుద్ఘాటించడానికి ఈశ్వరుని అవతారం ప్రత్యక్షమవుతోంది. ఎటువంటి చింతలేని జీవితాన్ని గడుపుతున్న జ్ఞానోదయమైన జీవిని చూసినప్పుడు ప్రజలు అతని పట్ల ఆకర్షితులవుతారు. ఆ స్థితిని ప్రారంభించడానికి ప్రయత్నిస్తారు. భారతదేశం యొక్క ప్రధాన తత్వాలలో ఒకటి అద్వైత వేదాంత. అద్వైతం ఏకత్వంను సూచిస్తుంది. వేదాంత అంటే వేదాల ముగింపు భాగం. ఇది సత్యం ఒకటే, అంటే బ్రాహ్మణ లేదా ఆత్మ అనేది శాశ్వతమైన, సర్వశక్తివంతమైన, నిరాకార, లక్షణం లేని స్పృహాన్ని గ్రహించడం గురించి మరియు మానవ జీవితంలోని అంతిమ ప్రయత్నాన్ని గురించి మాట్లాడుతుంది. గురు శిష్య పరంపర అనే నిర్మాణం ద్వారా ఉపాధ్యాయుల వంశం ఈ జ్ఞానాన్ని తదుపరి తరాలకు అందించగా అద్వైత వేదాంత తత్వశాస్త్రం ముందుకు సాగింది. ఈ గురు శిష్య పరంపర లేదా ఆచారం సత్యయుగంలో విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుడితో దైవ పరంపరగా ప్రారంభమైంది. తర్వాత త్రేతాయుగంలో వేద ఋషులు వశిష్ఠ, శక్తి మరియు పరాశర మహర్షులు నిర్వహించారు. వేదవ్యాస మరియు శుక ఆచార్యులు దీనిని ద్వాపర యుగంలో ముందుకు తీసుకెళ్లారు. శ్రీ గౌడపాదుడు, గోవింద భగవత్పాదుడు, శంకరాచార్య మరియు తదుపరి శిష్యులు కలియుగంలో తమ గురువుల నుండి బాధ్యతలు స్వీకరించారు. అద్వైత అనుచరులు, శ్రీ శంకర మఠాల అనుచరులు తమ గురు పరంపరకు నివాళులర్పించేందుకు ఈ శ్లోకాన్ని పఠిస్తారు. దక్షిణామూర్తి సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నాస్తిక తత్వాలు భారతాన్ని ఆక్రమిస్తున్నప్పుడు సనాతన ధర్మాన్ని పునరుద్ధరించిన జగద్గురువులు శ్రీ ఆదిశంకరులు. మేము తర్వాత అతని గురించి ప్రత్యేక వీడియో చేస్తాము. శ్రీ ఆదిశంకరుని యొక్క చిన్నదైన ఇంకా లోతైన జీవితం నుండి అతని మేధాశక్తిని ప్రదర్శించే వృత్తాంగం గురించి ఈ వీడియోలో వివరిస్తాము. అద్వైత సిద్ధాంతంపై శ్రీ ఆదిశంకరాచార్యుల దివ్య ప్రవచనం నిర్వాణ షట్కం. నిర్వాణ అంటే మోక్షం, షట్కం అంటే 6 శ్లోకాలు.
శంకరాచార్యులు కేరళలోని కల్లాడిలో శివగురువు మరియు ఆర్యాంబ దంపతులకు స్వయంగా శివుని వరంలా జన్మించారు. శంకరాచార్య చాలా చిన్న వయసులోనే వేదాలలో ప్రావీణ్యం సంపాదించారు. అప్పటి నుండి సన్యాసి కావాలని కోరుకున్నారు. కానీ అతని తల్లి దానికి వ్యతిరేకం. ఒకరోజు శంకరుడు నదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి అతని కాలిని పట్టుకుని కొరకడం మొదలుపెట్టింది. అతని తల్లి అతనికి సహాయం చేయలేకపోయింది. తన అంతం ఆసన్నమైందని గ్రహించి తాను సన్యాసిగా చనిపోవాలనుకుంటున్నానని ఆమెను వేడుకున్నాడు. ఆమె అంగీకరించిన వెంటనే అతను సన్యాసిగా మారడానికి మంత్రాలు చదవడం ప్రారంభించాడు. మొసలి అతన్ని విడిచిపెట్టి ఈదుకుంటూ వెళ్ళిపోయింది. ఇదంతా ఆదిశంకరుడు సన్యాసిగా మారేలా ఈశ్వరుని మహిమ. తరువాత అతను తన ఇంటిని విడిచిపెట్టి గురువును కనుగొనడానికి ప్రయాణాన్ని కొనసాగించాడు. సుదీర్ఘ శోధన తర్వాత నర్మదా నది సమీపంలో గోవింద భగవత్పాదను కనుగొన్నాడు. మీరు ఎవరు అని శ్రీ గోవిందుడు అడిగాడు. అప్పుడు శంకరుని నుండి నిర్వాణ షట్కం యొక్క పంక్తులొచ్చాయి. ఇది అతను ఏదైతే కాదు మరియు ఆత్మ అతని నిజమైన స్వభావం అని వివరించింది. ఇది విన్న గోవిందుడు చిన్నపిల్లాడు సత్యాన్ని అర్థం చేసుకున్న విధానం చూసి ఆశ్చర్యపోయాడు. ఏషః శంకరః శంకర సాక్షాత్ అంటే శంకరుడే శివుడు అని చెప్పి శంకరునికి గురువుగా అంగీకరించాడు. నేతి నేతి అనేది ఉపనిషత్తులో పేర్కొన్న ఉత్కృష్టమైన వ్యక్తీకరణలలో ఒకటి. అంటే ఇది కాదు, ఇది కాదు. ఒక వ్యక్తి వాటిని తిరస్కరించడం లేదా నిరాకరించడం ప్రారంభించినప్పుడు చివరికి మిగిలేదే నిజమైన స్వీయ. శ్రీ శంకరులు నిర్వాణ షట్కం యొక్క సరళమైన ఇంకా శక్తివంతమైన శ్లోకంలో నేతి నేతి యొక్క సారాంశాన్ని మరింతగా వివరించారు. మోక్షానికి మార్గాన్ని అర్థం చేసుకోవడానికి ఈ స్తోత్రం మార్గదర్శకంగా పనిచేస్తుంది. నిర్వాణ షట్కం మనకు చెప్పేదేమిటంటే, నిజమైన స్వయం ఏమిటో తెలుసుకోవాలంటే తాను ఏది కాదో తెలుసుకోవాలి. ఈ విశ్వంలో అసత్యమైన అన్ని భౌతిక విషయాల నుండి తనను తాను విడిచిపెట్టాలి. నిర్వాణ షట్కం పఠించడం లేదా స్తోత్రం యొక్క అర్థం ధ్యానం మోక్షం వైపు నడిపిస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లు అయితే తప్పకుండా లైక్, కమెంట్ మరియు షేర్ చేయండి.